ఎప్పుడు రద్దయింది, రాజ్యాంగం అమలైతలేదు. ఇప్పుడు బీజేపీ ఏంటంటే నిస్సిగ్గుగా నిర్లజ్జగా మేము రాజ్యాంగం అమలు చేయమని చెప్తున్నారు. చేయనే చేయరు, రిజర్వేషన్లే కాదు ఏది చేయరు. ప్రత్యక్షంగానేమో రిజర్వేషన్ అమలు చేయమని చెప్తారు, పరోక్షంగా మొత్తం రిజర్వేషన్ పాతాళంలో పంపుతూ అది ఇప్పుడు జరుగుతున్నది. రాజ్యాంగం పెద్ద ప్రమాదంలో ఉంది, ఏ పార్టీ వచ్చినా ప్రమాదంలో ఉంటుంది. అందుకని దేశంలో ప్రజాస్వామ్యాన్ని మనం పునరుద్ధరించుకోవాలి. కొద్ది కొద్ది రోజుల్లో ప్రజాస్వామ్యం మళ్ళీ పోయింది, మళ్ళీ స్వాతంత్రోద్యమ స్ఫూర్తి రగిలించాలి, లేకపోతే దేశం దొంగల పాలవుతుంది. ఇప్పటికే దేశంలో జనతంత్రం లేదు, ధనతంత్రము చోరతంత్రమే ఉంది. Plutocracy are kleptocracy. Kleptocracy అంటే రూల్ బై థీవ్స్, చోరతంత్రమే ఉంది. అందుకని ఆఖరికి భోపాల్ గ్యాస్ విక్టిమ్స్ కూడా న్యాయం జరగకపోయాయి. ఏముంది, ఎక్కడుంది? అన్ని వేల మంది చచ్చిపోయారు, 2 లక్షల మంది చచ్చిపోయారు వాళ్ళు. 1984 డిసెంబర్ 2 నాడు జరిగింది ప్రమాదము. 1997 జడ్జిమెంట్ వచ్చింది. దాంట్లో ఏం చెప్పారు? It is like car accident అన్నారు. ఒక్క న్యాయ నష్టపరిహారం రాలేదు, అండర్సన్ జైలుకు పోలేదు, యూనియన్ కార్బైడ్ వాళ్ళు. ఇప్పటికేమవుతున్నది, 30 హాస్పిటల్ ఉన్నాయి, రిలీఫ్ గ్యాస్ రిలీఫ్ డిపార్ట్మెంట్ రోజు వేల మంది నిల్చొని ఉంటారు, వాళ్ళ పిల్లలకు కూడా రోగాలు వస్తాయి. ఎక్కడుంది భోపాల్ పోతే తెలిస్తే న్యాయం అమలవుతుందా లేదు. అందుకని ఎక్కడ దేశంలో న్యాయం అనేది లేదు, రాజ్యాంగం లేదు, అటు అమలు అయితలే లేదు. అందుకని అటువంటి భ్రమల్లో ఉండొద్దు, మళ్ళీ మేల్కొనాలి, మళ్ళీ స్వాతంత్రోద్యమ స్ఫూర్తి రగల్చాలి. అప్పుడే దేశంలో ఆర్థిక స్వావలంబన వస్తుంది, పారతంత్రం పోతుంది. ఇప్పుడు ఇండియాను అమెరికన్ ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలిస్తుంది. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఎప్పుడు పోయింది, కానీ అమెరికా వాళ్ళ చేతుల్లో, వాళ్ళ చెప్పు చేతుల్లో ఆదానీలు అంబానీలు ఉన్నారు, ఆదాని అంబానీ చేతుల్లో మోదీ ఉన్నాడు. దేశంలో ప్రజాస్వామ్యం లేదు. కాబట్టి రాజ్యాంగం అసలే అమలైతే లేదు. మళ్ళీ రాజ్యాంగం కాపాడుకోవాలంటే స్వాతంత్రోద్యమ స్ఫూర్తి రగల్చాలి. ఆ మహనీయులు ఏం చేసినారో వాళ్ళని గుర్తు చేసుకుని ఆ బాటలో మనం కూడా లాఠీ లేపాలి, డ్యూటీ చేసే వాళ్ళని లాఠీ లేపాలి. అప్పుడే దేశంలో ప్రజాస్వామ్యం ఉంటుంది.
ఈ 400 సీట్లది ఏంటి బీజేపీ కామెంట్?
నేను ఒకటే, అందరూ ఒకటే కదా.
అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికైన తర్వాత గత ప్రభుత్వం నిర్మించిన మన కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన సుందిల్ల, అన్నారం ప్రాజెక్టులకు సంబంధించింది పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది.
కంటిన్యూ చేస్తావా?
అయితే దాన్ని తిరిగి పునర్నిర్మాణం చేయాలన్నా అసలు ఆ పిల్లర్స్ కుంగడానికి ప్రధానమైన కారణం ఆనాడున్న ముఖ్యమంత్రి నేనే ఇంజనీర్ను, నేనే అన్నిటి ఆ నిర్మాత, అసలు ఆ కాళేశ్వరం నా చెమట, నా శ్రమ, నా మేధస్సు అన్నిటినీ ఉపయోగించి నేను నిర్మాణం చేస్తే నన్నే తప్పు పడతారా అని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అనడం, నూతనంగా వచ్చిన ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వం ఆ సుందిల్ల, అన్నారం ఇతర బ్యారేజీలు కుంగిపోవడానికి గత ప్రభుత్వ వైఫల్యమే కారణం అంటున్నారు.
కట్ చేసిన తర్వాత కట్ చేయొచ్చా? ఇది ఇచ్చి రావాలా? అది ఇవ్వాలి.
కాబట్టి దాని మీద మాట్లాడాల్సిందిగా యాదగిరి అన్నను కోరుతున్నాను.
మేడిగడ్డ కావచ్చు, సుందిల్ల కావచ్చు, అన్నారం కావచ్చు, ఇవి మొత్తం పెద్ద కుంభకోణాలు. ఈ ప్రాజెక్టులు కట్టడమే కుంభకోణం. అది అక్కడ ఇసుక ఉందని చెప్తున్నారు కదా, ఎట్లా కడతారు మీరు? వాళ్ళు చెప్పింది ఇసుక ఉందని చెప్పారు. ఇసుక ఉండగా ఎట్లా కట్టినావు నువ్వు అడగాలి కదా గత ప్రభుత్వాన్ని, అడిగేదే లేదు. ఇప్పుడు కట్టిన వాళ్ళ దగ్గర మళ్ళీ వసూలు గల్లా బట్టి వసూలు చేయండి. వాడు గల్లా పెట్టెలు నింపుకుంటుంటే గల్లా పట్టాలి, వసూలు చేయాలి, కంపెనీ దగ్గరనే వసూలు చేయాలి. కేసీఆర్ ఉంటే వాళ్ళ దగ్గర కూడా ఆస్తులు జప్తు చేయాలి కదా. అటువంటి చట్టం ఉన్నది కదా, చట్టం ఎందుకు అమలు చేస్తలేరు మీరు? జప్తు చేయండి వాళ్ళ ఆస్తులన్నీ, జప్తు చేసి ప్రజల పరం చేయండి. ఒకటి. రెండవది, ప్రాజెక్టులు ఎందుకు కడతారు? అమెరికాలో, యూరోప్లో, యూరోపియన్ యూనియన్లో డ్యాములన్నీ కూల్చేస్తున్నారు. పర్యావరణం నాశనం అవుతున్నది, నదులు నాశనం అవుతున్నాయి, నదులు ఎండిపోతున్నాయి. To restore ecosystem, to restore rivers. అక్కడ అమెరికాలో 2119 డ్యాములు కూల్చేస్తారు. చూడమనండి, బుద్ధి లేదా మీకు? కాంట్రాక్టర్ల కోసమా మీరు రాజకీయ నాయకులు చేసేది? కాంట్రాక్టర్లు మేలు పొందడానికి, ఇంజనీర్లు లేపడానికి. అక్కడ ఏం చేస్తున్నారు? 2119 డ్యాములు కూల్చి రాలేదా? ఇంజనీర్లు అడుగుదాం, ఇంజనీర్ సిండికేట్ అడుగుదాం, దొంగలకు సద్దులు మోయొద్దని చెప్పి ఇంజనీర్లకు చెప్తాం. దొంగలు కాకండి, దొంగలకు సద్దులు మోయకండి. రాజకీయ నాయకులు దొంగలు, ఇంజనీర్లు దొంగలకు సద్దులు మోసే లంగలు. మీరు డ్యాములు కూల్చేస్తున్నారు. యూరోపియన్ యూనియన్లో డ్యాములు కూల్చేస్తున్నారు కదా. అమెరికాలో 2119 డ్యాములు కూలుస్తుంటే మీరు ఇక్కడ ఎందుకు కడుతున్నారు? ఆ డ్యాములు వృధా, అన్నారం వృధా, సుందిల్ల వృధా, మీరు కొత్త కట్టినా కూడా వృధా. మళ్ళీ మీరు కమిషన్ల కోసమే కావచ్చు, ఆ కమిషన్ల కోసం వాళ్ళు చేసి ఉండొచ్చు, మీరు చేసి ఉండొచ్చు. ఏ రాజకీయ పార్టీ అడిగినా కూడా, ఒకవేళ రాజకీయ పార్టీ వాళ్ళు రెండు రకాలు కావచ్చు. మళ్ళీ అడుగుతున్నాడు ఏమైనా ప్రాజెక్ట్ కట్టమని అడుగుతున్నాడంటే వాడు బద్మాష్ అన్న కావాలి, బేకూఫ్ అన్న కావాలి. బద్మాష్ చార్జ్ ప్రాజెక్ట్ కట్టుకొని అడగాలి, నువ్వు బద్మాష్ 400 పీసువా, బేకూఫ్ 400 పీసువా అని. ఇది తెలియదా? అడగమనండి అమెరికాలో ఏం జరుగుతుందో. నీ పిల్లలంతా అమెరికాలో పోయిస్తున్నారు కదా అందరూ. అమెరికాలో ఏమైతుందో మీ పిల్లల్ని అడగండి. 2119 డ్యాములు కూల్చేసారు అక్కడ. ఎందుకంటే 70 ఏళ్ల కింద కట్టిన డ్యాములు, 80 ఏళ్ల కింద కట్టిన డ్యాములు కింద బ్యాక్టీరియా వస్తుంది, సాల్మన్ ఫిష్ చచ్చిపోతుంది, తాబేలు చచ్చిపోతున్నాయి, రొయ్యలు చచ్చిపోతున్నాయి. మనిషి ఎట్లా తాగుతాడు? మీరు 10 రోజులు నీళ్ళు తాగుతారా? కుండలు పెట్టి పారబోసి కొత్తగా పట్టుకుంటారు కదా. మరి 70 ఏళ్ళ కింద పైనుంచి నీళ్ళు పోతాయి. గేట్లు లిఫ్ట్ చేస్తే పైనుంచి పోతాయి, కింద అట్లే ఉంటుంది కదా మురికంతా, సెడిమెంటేషన్ కిందనే ఉంటుంది కదా, ఈ సిల్ట్ అంతా కింద ఉంటుంది కదా. సిల్టర్ ఏమవుతాయి? బ్యాక్టీరియా పెరుగుతుంది. బ్యాక్టీరియా పెరిగితే ఆ రోగాలు వస్తాయి. ఈత కొట్టిన వాళ్ళకు చర్మ వ్యాధులు వస్తాయి, చిన్న చిన్న పిల్లలకు, లేత చర్మం కాబట్టి. అందుకని అక్కడ కూల్చేస్తున్నారు. ఇక్కడ ఎందుకు చేస్తలేరు? ప్రపంచం తెలుసుకోవాలి కదా. అందుకనే తప్పు యూరోపియన్లు ఏమవుతుందో గల్లా బట్టి అడగాలి. రాజకీయ నాయకులకు బుద్ధి లేదు. యూరోపియన్ యూనియన్లో ఏమవుతుంది, అమెరికాలో ఏమవుతుంది, అక్కడ ఎందుకు కూలుస్తున్నారు, ఇక్కడ ఎందుకు కడుతున్నారు, చైనాలో ఏమవుతున్నది? అందుకని ఇవన్నీ అడగొద్దు. చైనా అంటే 20% లివబుల్ హ్యాబిటబుల్. అక్కడ అప్పుడు కట్టినప్పుడు రెడ్ ఫ్లాగ్ ఛానల్ కట్టినప్పుడు మనుషులంతా వచ్చి వాళ్ళే కాంట్రాక్టర్లు చేయలేదు. అక్కడ ఏ ఊరికి ఆ ఊరు దోకున్నారు, ఏ కమ్యూన్ ఆ కమ్యూన్లో తోకున్నారు. సుందరయ్య గారు కూడా పోయి నోరెళ్ళు పెట్టారు. అరే ఎట్లా దోకున్నారు అంటే వాళ్ళ భూములు పంచారు కాబట్టి వాళ్ళ లాభం ఉంటుంది కాబట్టి చేసింది అక్కడ.
అక్కడ కాంట్రాక్టర్లు లేరు. ఇక్కడ కాంట్రాక్టర్లు కదా, రాజకీయ నాయకులు కదా, అందరు దొంగలే కదా, అన్ని పార్టీలు దొంగలే, అందరికి ముడుతుంది, ఒక్క పార్టీ వాడు మాట్లాడు. మౌనంగా ఉన్నావంటే నువ్వు కుమ్మక్కైనవు లెక్క. Silence is connivance, connivance is betrayal, betrayal is sin, sin is punishable offence. మౌనంగా ఉన్న రాజకీయ నాయకులు కూడా ఈపులు పడుకుంటారు. వాడు తప్పు చేస్తుంటే నువ్వు మౌనంగా ఎందుకున్నావు? నువ్వు కుమ్మక్కైనవు అన్నట్టు లెక్క, నీకు డబ్బులు వస్తున్నాయన్నట్టు లెక్క. మౌనంగా ఉన్నారంటే వెనక్కి చేతులు వెనక నుంచి డబ్బులు తీసుకుంటున్నట్టు లెక్క. అసెంబ్లీలో ఒక్కడు ప్రశ్నించాడు, పార్లమెంట్లో కూడా ప్రశ్నించాడు, బయట ఎవడు ఆందోళన చేయడు. ఫార్మా మాఫియా అంటే ఒక్కడు చేయడు, ఇరిగేషన్ మాఫియా అంటే ఒక్కడు చేయడు. ఇరిగేషన్ మాఫియానే కదా, ఫార్మా మాఫియానే కదా, ఒక్కడు పోతుందా? ఫార్మా సిటీ కడతామంటే ఎవడు అడిగిండు? పాలకు ఎన్ని చోట్ల ఎన్ని జరుగుతున్నాయి అడిగిండు ఎవడైనా? ఎవరు అడుగుతలేడు. అందుకనే రాజకీయ పార్టీలు మౌనంగా ఉన్నాయి. మీరు కుమ్మక్కైనరు, సిద్ధాంతం లేదు, ఏ పార్టీకి సిద్ధాంతం లేదు. సిద్ధాంతం ఉన్న పార్టీలు దాన్ని నమ్మాయి. లెఫ్ట్ పార్టీలు సిద్ధాంతం ఆచరించాయి, రైట్ పార్టీలు సిద్ధాంతం ఆచరించాయి. బీజేపీకి సిద్ధాంతం లేదు, కమ్యూనిస్టులకు సిద్ధాంతం లేకుండా అయింది. అందుకనే ప్రజలే సిద్ధాంతం ఉంటే కనుక మీరు ముందు ఆత్మవిమర్శ చేసుకోండి. విమర్శ ఆత్మవిమర్శనే మిమ్మల్ని మీరు సరిదిద్దుకునే పరికరాలు అవి. Invaluable tools of self correction. మీరు దాన్ని ఎందుకు పక్కన పడేసారు? అందుకని అన్ని పార్టీలు ప్రజల బోన్లో నుంచి ముద్దాయిలు చేతులు పెట్టుకొని మౌనంగా మీరు ప్రజలు ఇచ్చే తీర్పు వినండి, లేదా మీరు లాఠీ పట్టుకొని పోరాటం చేయండి.
Thank you అన్న. మీరు అమూల్యమైన సమయాన్ని జైభీమ్ న్యూస్ ఛానల్కు కేటాయించి ఈరోజు సమాజం ఎటు వెళ్తున్నది, ఇవి అన్నారం మేడిగడ్డ సుందిల్ల ప్రాజెక్టుకు సంబంధించిన విషయాలు కావచ్చు, అట్లాగే భారత రాజ్యాంగం రిజర్వేషన్ల అమలు తీరుకు సంబంధించిన అనేక విషయాలు చెప్పినందుకు జైభీమ్ న్యూస్ ఛానల్ తరఫున మీకు అభినందనలు.
ఆపు.
అదే వచ్చిన.